ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయిన మాల ఎమ్మెల్యేలు, ఎంపీ, మాల మహానాడు నాయకులు అర్ధగంటకు పైగా చర్చ. మాల సామాజిక వర్గానికి చెందిన శాసనసభ్యులు జి వివేక్ గారు, కేఆర్ నాగరాజు గారు, వంశీకృష్ణ గారు, శ్రీమతి రాగమయి గారులతో కలిసి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సచివాలయంలో భేటీ కావడం జరిగింది. ఇటీవలే వర్గీకరణపై సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రికి పూర్తి సమాచారం అందించడం జరిగింది. వర్గీకరణ వల్ల జరిగే నష్టాలపై బీజేపీ రాజకీయ ఎత్తుగడలను తెలపడం జరిగింది. ముఖ్యాంశాలు: గతంలో అసంబద్ధంగా చంద్రబాబు చేసిన పొరపాటు చేయొద్దు. మాలమాదిగల జనాభా అంటూ తప్పుడు లెక్కల ప్రచారం చేస్తున్నారని దానిని నమ్మొద్దు. ఎస్సీ కులాల్లోని జనాభాను లెక్కించాలి. వారి ఆర్థిక, సామాజిక సంక్షేమ అంశాలపై శాస్త్రీయమైన వివరాలను లెక్కించాకనే తదుపరి ఈ అంశంపైన ముందుకెళ్లాలి. కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటులో మాల మాదిగలు ఉండొద్దు. దళితేతరులతో పారదర్శకమైన కమిటీ వేయాలి. మాల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును సమగ్ర పరిశీలన చేయగలరు. 565 పేజీలలో అందులో ఎక్కడా వర్గీకరణ చేయమని చెప్పలేదు. మాల మాదిగల సున్నిత అంశంపై రాజకీయాలు చేయకుండా కాకుండా వాస్తవాలను పరిశీలించండి. మాలల అండతోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీజేపీని అడుగడుగునా అణచివేశాం కాబట్టే మాపై కక్ష సాధింపు చేస్తుంది. దానిని గమనించాలి. తదితర అంశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీనిపై స్పందిస్తూ సమగ్ర నివేదికలు, వాస్తవాలను తెలుసుకోవడానికే కేబినెట్ సబ్ కమిటీ వేశాం. ఆ నివేదిక తర్వాతనే అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సానుకూలంగా స్పందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో భేటీ అయిన వారిలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ సర్వయ్య, కో కన్వీనర్లు జి చెన్నయ్య, పిల్లి సుధాకర్, చెరుకు రామచందర్, దాదా దిగంబర్ కాంబ్లే, బత్తుల రాంప్రసాద్, ఆవుల సుధీర్, జంగా శ్రీనివాస్, తాళ్లపల్లి రవి, బూరుగుల వెంకటేశ్వర్లు, పిల్లి బాలరాజు, హుస్సేన్, మన్నె రంగ రమేష్, కనకరాజు, మంత్రి నరసింహ, దుర్గం నరేష్ తదితరులు ఉన్నారు. ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ గడ్డం వంశీకృష్ణ, వివేక్ వెంకటస్వామి తనయుడు పాల్గొన్నారు.